Hello guys, welcome back to our YouTube channel. ఊరికే నాన్ వెజ్ అవుతుందని ఈరోజు గుత్తి వంకాయ ట్రై చేశాను. దీనికోసం ముందుగా పల్లీలని మంచిగా వేపుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత దానిలో ధనియా వేసుకొని మంచిగా వేపుకోవాలి. ఇందులోనే ఎండు కొబ్బరి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరి వల్ల గ్రేవీ అనేది ఎక్కువగా వస్తుంది. వీటన్నిటిని ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే ఒక ఇలాచి, లవంగం, దాల్చిన చెక్క వేసుకొని మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే టూ స్పూన్స్ నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మాడకుండా కలుపుతూ ఉండాలి. నేను కర్రీ తక్కువ చేస్తున్నా కాబట్టి అన్నీ తక్కువ క్వాంటిటీలో తీసుకున్నా. ఇందులోనే గసగసాలు కూడా వేయాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ పౌడర్లా అయ్యాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు పచ్చిమిర్చి, పెద్ద సైజ్ టమాటా, ఆనియన్, అలాగే వన్ స్పూన్ ఉప్పు, టూ స్పూన్స్ కారం, చిటికెడు పసుపు వేసి చింతపండు వేసి మెత్తగా మిక్స్ చేసుకోవాలి. ఒక బౌల్లో ఉప్పు, వాటర్ వేసుకొని నేను చూపిస్తున్నట్టు కట్ చేసుకోవాలి. వాటి తొడిమలు కూడా కట్ చేసుకొని మంచిగా అన్నిటినీ ఇలాగే కట్ చేసుకోవాలి. వంకాయలలో సాల్ట్ ఎందుకు వేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే అవి బ్లాక్ అవ్వకుండా ఉండడానికి వేస్తారని అనుకుంటున్నా. మిక్స్ చేసుకున్న పేస్ట్ మొత్తాన్ని ఇలా వంకాయలోకి స్టఫింగ్ చేయాలి. గుత్తి వంకాయ నేను చేయడం ఇదే ఫస్ట్ టైం. ఎలా వస్తుందో మరి చూడాలి ఇంకా. అలాగే మిగిలిన అన్ని వంకాయల్లోనూ ఇలాగే స్టఫ్ చేసుకోవాలి. గుత్తి వంకాయ పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చేసుకుంటే చికెన్ కూడా పనికిరాదు. ఒక కడాయిలో త్రీ స్పూన్స్ ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడయ్యాక ఈ వంకాయలని మొత్తం అందులో వేసుకోవాలి. అప్పుడే వీటన్నిటిని కలపకుండా మూత పెట్టుకోవాలి. ఒక్కొక్క దాన్ని అన్నిటినీ ఇలా ఉల్టా తిప్పుకోవాలి. కర్రీ మొత్తాన్ని అప్పుడే మిక్స్ చేయకుండా ఒక్కొక్క దాన్ని తిప్పుకోవాలి. వంకాయలు మొత్తం మగ్గడం కోసం మూత పెట్టుకోవాలి. ఒకసారి అన్నిటినీ మంచిగా మిక్స్ చేసుకోవాలి. గుత్తి వంకాయ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. వంకాయలకి స్టఫింగ్ చేయంగా మిగిలిన పేస్ట్ని వేసుకోవాలి. మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. పచ్చివాసన మొత్తం పోయేంత వరకు ఉడకనివ్వాలి. ఇది ఉడకడం కోసం మూత పెట్టుకోవాలి. నూనె పైకి తేలేంత వరకు మగ్గనివ్వాలి. కర్రీ మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకొని వన్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. కర్రీ మొత్తాన్ని మిక్స్ చేసుకొని మంచిగా దగ్గర అయ్యేంత వరకు మూత పెట్టుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని మొత్తాన్ని మిక్స్ చేయాలి.
నూనె పైకి తేలిందంటే ఆల్మోస్ట్ మన కర్రీ అయిపోయినట్టే. వంకాయలు మంచిగా మగ్గేంత వరకు మూత పెట్టుకోవాలి. చూసారా కర్రీ అనేది ఎంత మంచిగా వచ్చిందో. గ్రేవీ ఇలా వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. గుత్తి వంకాయ కర్రీకి కాంబినేషన్గా బగారా రైస్ చేశాను. వేడి వేడి బగారా రైస్ వేసుకొని గుత్తి వంకాయ కర్రీ వేసుకొని, నిజంగా ఫస్ట్ టైం చేసినట్టే లేదు, కర్రీ మాత్రం సూపర్గా వచ్చింది. బగారా రైస్ కొంచెం గుత్తి వంకాయ కర్రీ ఒక ముక్క దింపుకొని తింటే సూపర్.